తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కులగణనను మేము నాగర్కర్నూలు జిల్లా ఎస్సీ బీసీలుగా స్వాగతిస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ప్రతిష్టాత్మకంగా ఎస్సీలది బీసీలది కులగణన చేస్తుంది. దీన్ని బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తప్పుగా ప్రచారం చేస్తున్నారు. మళ్ళీ మీరు గతంలో ఉన్నటువంటి 10 ఏళ్ల పరిపాలనలో మీరు చేయనటువంటి ఈ కులగణనను కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే మీరు జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉండి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు తప్పిస్తే బడుగు బలహీన వర్గాల కోసం మీరు ఎటువంటి చర్యలు చేపట్టి కానీ వాళ్ళకు చేయూతనిచ్చే పరిస్థితుల్లో 10 ఏళ్ళు లేకపోయింది కాబట్టి మీకు అంత దూరం పెట్టిండ్రు ప్రజలు. కావున ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ కులగణన ఎస్సీ 59 ఉపకులాలకు సంబంధించి ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, మాల మాల ఉపకులాలు ఎంత, మాదిగ మాదిగ ఉపకులాలు ఎంత, బీసీలకు సంబంధించిన ఉపకులాలు ఎన్ని ఉన్నాయి, దీంట్లో ఒక సర్వే ప్రకారము నివేదిక తయారు చేసుకొని రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ రిజర్వేషన్ శాతం పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎస్సీ ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. బీసీలకు కూడా కొన్ని ప్లేస్లలో ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు కేటాయించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఉపకులాలకు అందరికీ ప్రభుత్వ ఫలాలు పథకాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున ఈ కులగణన చేపట్టడం జరిగింది. దీన్ని చేతనైతే స్వాగతించాలి కానీ వ్యతిరేకించే పార్టీలను రాను రాను ఇంకా భూస్థాపితం చేసే పరిస్థితి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ చేపట్టినటువంటి ఈ కులగణన ఎస్సీలకైతే మొట్టమొదటిగా అవకాశాలు గొప్పగా అందే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వచ్చి ఈ కులగణన చేస్తున్నందుకు మేము పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, నాగర్ కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతున్నందుకు మేము ఖచ్చితంగా ఈ సర్వే చేస్తున్నటువంటి అధికారులకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని పెంచాలంటే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనుకోండి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు అనుకోండి, ఎస్సీలకు స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్ శాతాన్ని అనుకోండి, ఏ కులానికి ఎంత వాటా ప్రభుత్వం కేటాయించాలి అనే దాని మీద ఒక నివేదిక వస్తుంది. ఆ నివేదిక ప్రకారం ఇప్పుడు మా జనాభా పెరుగుతుంది. ఎస్సీ జనాభా గతంలో ఉన్న 15%, 16% కన్నా ఇప్పుడున్న జనాభాకు అది అధికంగా 28% రిజర్వేషన్ దక్కే అవకాశం ఉంది. ఆ రిజర్వేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ మా ఎస్సీ జాబితాకు సమకూరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఎవరు విమర్శించినా మేము చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజాపాలన సాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల వైపు ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీకి వెన్నంటే ఉంటాం. మా జాతుల కోసం కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు, అనేక ఫలాలు అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.